Hi friends, welcome back to my channel. ఈరోజు నేను చికెన్ కట్లెట్ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి. సో చికెన్ నేను ముందుగా గ్రిల్ చేసిన చికెన్ ఉంది, అదే గ్రిల్ చేసుకుంటాక చికెన్ మ్యారినేట్ మ్యారినేట్ చేసి గ్రిల్ చేస్తాం కదా, ఆ చికెన్ మిగిలి మిగిలిపోయింది కొద్దిగాని. సో కట్లెట్ చేస్తే బాగుంటుంది అని ఆలోచనతో తర్వాత పీసెస్లు బాగా తీసుకుని దుమ్ములు అయ్యి ఉంటాయి కదా, బోన్స్ అన్నీ తీసేసి ఇలా కొంచెం మిక్సీలో మిక్సీ జార్లో వేసి మిక్సీ చేసాను కొంచెం సాఫ్ట్గా, అంటే మామూలుగా కీమా కింద. సో అలా చేసుకుని తర్వాత నేను అదే ఒక ఆనియన్, ఒక ఉల్లిపాయ పచ్చి ప్యాన్ పెట్టుకుని ఒక వన్ ఆనియన్ కొద్దిగా ఆయిల్ వేసాను. ఒక ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలు కట్ చేశాను. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయ వేసాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా మనకేటి స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలి పచ్చిమిరపకాయలు. తర్వాత ఇది కొద్దిగా ఫ్రై చేశాను. అంటే బాగా బాగా బ్రౌన్ అవసరం వద్దు, కొద్దిగా లైట్గా. తర్వాత నేను ఏదైతే ఇప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్నానో చికెన్ వేసాను. ఆ చికెన్ వేసి కొంచెం కొంచెం సాల్ట్ కొంచెం బాగా మిక్స్ చేసుకుని ఆల్రెడీ దీంట్లో సాల్ట్ ఉంది, అందుకే కొంచెం సాల్ట్ వేసాను. మసాలా ఆల్రెడీ మసాలా ఉంది, బట్ కొంచెం టేస్ట్ యాడ్ అవుతుందని కొంచెం వేసాను. కొంచెం కారం, తర్వాత గరం మసాలా. చాలా బాగుంది. సో మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొంచెం గరం మసాలా వేసి కలిపాను. తర్వాత ఒక్క బంగాళదుంప, పెద్ద బంగాళదుంప, పొటాటో రెండైనా వేసుకోవచ్చు, నేను ఒకటే వేసాను. కొంచెం పెద్దదే పొటాటో కొంచెం బాయిల్ చేసుకుని పెట్టుకున్నాను. అది దాంట్లో వేసి మ్యాష్ చేశాను. మనం మ్యాష్ చేసి అయినా వేయచ్చు, ఇలాగ వేసుకుని కూడా మ్యాష్ చేసుకోవచ్చు.
బాగా సాఫ్ట్గా ఉడికిపోయింది కాబట్టి నేను ఇలా మ్యాష్ చేసాను. తర్వాత కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసాను చిన్న చిన్నగా కట్ చేసి. ఇవి బాగా కుక్ అవసరద్దు, లైట్గా ఇలా కాసేపు రెండు నిమిషాలు కలిపేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత టూ ఎగ్స్ మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ ఏం అవసరద్దు. ఇలా బాగా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవుతుంది. తర్వాత ఇది మసాలా, చికెన్ మసాలా మనం రౌండ్గా చేసుకోవచ్చు, లేకపోతే లాంగ్లో అదే కొంచెం పొడవుగా చేసుకోవచ్చు, మన ఇష్టం. ఓకే, ఏ విధంగా చేసుకోవాలంటే మన ఇష్టం. చేసుకుని బ్రెడ్ బ్రెడ్ క్రమ్స్ నేను ఇలా చేశాను. బ్రెడ్ క్రమ్స్ ఇవి. అందుకే బ్రెడ్ క్రమ్స్ లేదంటే మీ దగ్గర బ్రెడ్ ఉంటే కొంచెం లైట్గా వేపి ఫ్రై చేసి మిక్సీలో వేసి పుడుం కింద అయినా చేసుకోవచ్చు. నేను దాంట్లో డిప్ చేసి ఎగ్లోని అప్పుడు దీంట్లో డిప్ చేసి ఇప్పుడు ఫ్రై చేశాను. ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఉత్తిని ఉత్తివి తినేయచ్చు, లేకపోతే టమాటా కెచ్చప్ ఉంటుంది, టమాటా కెచ్చప్తో తినచ్చు. సో యమ్మీగా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. బ్రెడ్ లేకపోతే సారీ బ్రెడ్ క్రమ్స్ లేకపోతే బ్రెడ్ ఉంటే బ్రెడ్ ఫ్రై చేసి చిన్న చిన్న ముక్కలు కనుక ఫ్రై చేసి మిక్సీలో వేసి కొంచెం బరబరగా మిక్సీ చేసుకుని డిప్ చేసుకున్న బాగుంటుంది. చూసారా, ఎలా మంచిగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుని ఎంజాయ్ the food.